GTV న్యూస్ కి స్వాగతం. గద్వాల జిల్లా కేంద్రంలోని ఇండోర్ స్టేడియంలో నందు అరవై ఎనిమిదవ S G F under fourteen and seventeen బాలికల జిల్లా స్థాయి టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గద్వాల ఎమ్మెల్యే బండా కృష్ణమోహన్ రెడ్డి, ఎమ్మెల్యేకి ఎస్జీఎఫ్ జిల్లా అధ్యక్షులు సెక్రటరీ శాలువ కప్పి పుష్పగుచ్చమిచ్చి ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడా రంగంలో కూడా నైపుణ్యం పొంది ఉండాలని, క్రీడల వల్ల మనకు మానసికంగా శారీరకంగా దృఢత్వాన్ని పెంచుతుంది. క్రీడల వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ క్రీడలను మంచి నైపుణ్యతను సాధించాలి. జరగబోయే జిల్లా టోర్నమెంట్లో పాల్గొని క్రీడలను మంచిగా ప్రదర్శించాలని కోరారు. జిల్లా స్థాయిలో నుండి భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో టోర్నమెంట్లో కూడా గద్వాలకు చెందిన బాలికలు మంచిగా తమ క్రీడా నైపుణ్యతను ప్రదర్శించి గద్వాల ప్రాంతానికి మంచి పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా కృషి చేయాలని, భవిష్యత్తులో మంచి క్రీడాకారిగా ఎదగాలని కోరారు. ప్రతి ఒక్క క్రీడాకారులు గెలుపు ఓటమి సమానంగా స్వీకరించాలని తెలిపారు.
మలయజ శీతలాం సస్యశ్యామలాసిని సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే.
సన్మానించవలసిందిగా జిల్లా ఎస్జీఎఫ్ సెక్రటరీ పి జితేందర్ గారిని, అధ్యక్షులు కృష్ణయ్య గారిని కోరుతున్నాం.
సెవెంటీన్ ఇయర్స్ గేమ్స్ అని చెప్పడం జరిగింది. మరి మీరందరూ కూడా గేమ్స్ అనేది స్పోర్టివ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గేమ్స్ లో ఓటమి గెలుపు బాధలు పడకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఆ సక్సెస్ లో ఒక్కోసారి మీరు ఫెయిల్ కావచ్చు. మీ వంతు కృషి చేసే విధంగా ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా భవిష్యత్తులో ఈ టోర్నమెంట్ లో సక్సెస్ సీఎంకి అంటే స్టేట్ మీట్ ఉంటుందని చెప్పడం జరిగింది. మన స్టేట్ మీట్ లో కూడా గద్వాల నియోజకవర్గంలో అదే అలంపూర్ కానీ గద్వాల కానీ అందరూ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.